హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక విషయం మాట్లాడుకుందామా? డిప్యూటీ తహసీల్దార్, ఆయనకి ఇప్పుడు ఎనభై రెండేళ్ళు ఉంటాయి. ఆయన ఇంకా లీగల్గా మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన భార్యకి డెబ్బై ఐదు దాకా ఉంటాయి. ఆమె పూర్తిగా లేవలేని పరిస్థితిలో ఉంది. ఇద్దరు కొడుకులు, ఒకడు ఇండియాలో ఉంటాడు, ఒకడు యూఎస్లో ఉంటాడు. వాళ్ళు ఎవరు నన్ను పలకరించట్లేదమ్మా అని ఆయన బాధపడుతూ ఉన్నాడు. వస్తారు కొడుకులు వచ్చి గయ్య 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 అరిచిపోతారమ్మా, వాళ్ళ పిల్లల మాట వింటారు, వాళ్ళ అత్తగారి మాట వింటారు అంటున్నాడు. కానీ వాళ్ళకి తెలియటం లేదు, ఈనాటి జనరేషన్ పిల్లలకి వాళ్ళ బరువు బాధ్యతలలో వాళ్ళ సంసారాలను వాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఎవరికి వాళ్ళు హెల్ప్ చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి చెయ్యలేని పరిస్థితి నుంచి తప్పించుకోవడానికి వాళ్ళకు ఒక కోపము, ఇరిటేషన్ వచ్చి గయ్య గయ్య అరుస్తారు, అంతే నాన్న. కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మనం వాళ్లకు చేసినప్పుడు, ఫిజికల్ వర్క్ చేసినప్పుడు వాళ్ళు మనకు చేస్తారు. మనము మాట సహాయము, డబ్బు సహాయం చేసినప్పుడు వాళ్ళు కూడా డబ్బు సహాయము, మాట సహాయం చేస్తారు. ఇదే విశ్వనియమము. ఎయిట్ అనే ఆకారంలో మనం ఏమిస్తామో మళ్ళీ మళ్ళీ ఎయిట్ మనకు రిటర్న్ వస్తుంది. అంటే నీవే థాట్ని రిలీజ్ చేస్తావో, నీవెంత శ్రమ పడతావో, నీవెంత కోపాన్ని ఇస్తావో దానినే నువ్వు స్వీకరిస్తావు. కాబట్టి మంచి చేయండి, మంచిగా ఉండండి, మంచిని ఆలోచించండి.